ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమాముదాన్వహం. అందరికీ నమస్కారం. నేను మీ Kowsalya ను. మరో వీడియోతో Paramaacharyula leelalu గురించి చెప్పదలుచుకున్నాను. చాలా సంవత్సరాల క్రితం తిరువడై మరుదూర్ అనే ఊరిలో ఉన్న మహాలింగేశ్వర స్వామికి చైత్ర పౌర్ణమి రోజున ఒక భూస్వామి నారాయణ అయ్యర్ మహన్యాస రుద్రాభిషేకం పదకొండు మంది వేద పండితులతో చాలా ఘనంగా చేయించాడు. ఇతను మహాస్వామి భక్తుడు. మొత్తం కార్యక్రమం ముగిశాక ఆ ప్రసాదం తీసుకుని మహాపెరియవారి దర్శనానికి వెళ్ళాడు ఈ భూస్వామి. అప్పుడే మహాస్వామి చంద్రమౌళీశ్వర ఆరాధన ముగించి వచ్చారు. చాలామంది భక్తులతో కాంచీమఠం రద్దీగా ఉన్నది. ఆ సమయానికి నారాయణ అయ్యర్ వెళ్ళి నిలబడ్డాడు. ఇతన్ని చూసిన వెంటనే పెరియవార్ అతని వంక చూశారు. వెంటనే సాష్టాంగం చేశాడు స్వామికి ఆ భూస్వామి. స్వామివారి ముందు బుట్టల్లో కొంచెం విభూది, అరిటాకులో కొంచెం కుంకుమ, అరటిపళ్ళు, రెండు కొబ్బరి చిప్పలు పెట్టి నిన్న చాలా గొప్పగా మహాలింగేశ్వర స్వామికి అభిషేకం జరిగింది అని చెప్పాడు. దాని ప్రసాదం మీరు స్వీకరించండి అని భక్తిగా చెప్పాడు. అప్పుడు మహాపెరియవారు అన్నారు, ఈ అభిషేకం లోక కళ్యాణార్థం చేయించావా అని అడిగారు. దానికి అతను, లేదు, ఈ మధ్య పంటలు సరిగా పండడం లేదు, జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకోసం చేయించాను అని అన్నాడు. దానికి ఆత్మార్థం కోసం చేయించావు అనుకుంటాను అన్నారు మహాపెరివా అని. రుద్రపారాయణకి ఎవరెవరు వచ్చారు అని అడిగారు. దానికి అతను చాలామంది పేర్లు చెప్పాడు. వెంటనే స్వామిಗಳು అన్నారు, తేపెరమన్న మన్నలూరు ఘనాపాటి వచ్చారా అని. దానికి అవును అన్నాడు. కాసేపు మహాస్వామి మౌనం వహించి కళ్ళు మూసుకున్నారు. పదిహేను నిమిషాలు గడిచింది. అక్కడంతా నిశ్శబ్దం. అందరూ అనుకుంటున్నారు, ఈ అభిషేకం గురించి మహాస్వామి ఇలా అడుగుతున్నారు ఏమిటా అని. ఆ తర్వాత పెరియవారు కళ్ళు తెరిచి ఆ భూస్వామిని అడిగారు, తేపేరమన్నల్లూర్ వెంకటేశ ఘనాపాటి కూడా రుద్రపారాయణం చేశారా అని అడిగారు. వెంటనే ఆ భూస్వామి టకటకా చెప్పాడు, అవును స్వామి, సరిగ్గా చదవలేకపోయాడు, మధ్య మధ్యలో ఆగిపోయాడు, ఆవలింతలు కూడా వచ్చాయి అతనికి అని అన్నాడు. దానికి మహాస్వామి అన్నారు, నువ్వు అతన్ని బెదిరించావు కదూ, సరిగ్గా చదవడం లేదని అన్నారు. తీసుకున్న డబ్బుకి సరు సరిగ్గా చదువు అని తిట్టావు కదా అని. అతని గురించి నీకేం తెలుసు? అతనికి ఇప్పుడు వయస్సు ఎనభై ఒక్క సంవత్సరాలు, తన పదకొండవ ఏట నుంచి రుద్రం చదువుతున్నాడు అని కోపంగా అన్నారు. ఆ తర్వాత అందరికీ సంభావన ఇచ్చావా అని అడిగారు. దానికి ఆ భూస్వామి అన్నాడు, ఇచ్చాను, తలా పది రూపాయల సంభావన కింద ఇచ్చాను అని అన్నాడు. దానికి మహాస్వామి అన్నారు, ఆ ఘనాపాటి సరిగ్గా చదవలేదని అతనికి ఏడు రూపాయలే కదా ఇచ్చావు అని అన్నారు. ఇదంతా వింటున్న ఆ భూస్వామి, అక్కడ ఉన్న భక్తులు మహాస్వామి జ్ఞాన దృష్టికి ఆశ్చర్యపోయారు. మళ్ళీ కాసేపు మౌనం. మహాస్వామి కాసేపు కళ్ళు మూసుకున్నారు. మళ్ళీ పదిహేను నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి ఆ భూస్వామిని వాళ్ళందరికీ భోజనం పెట్టావా అని అడిగారు. దానికి అతను అన్నాడు, పెట్టాను, రామచంద్ర అయ్యర్ ఇంటిలో నేనే స్వయంగా అందరికీ చక్కెర పొంగలి వడ్డించాను, అది చాలా రుచిగా ఉందని అందరూ తృప్తిగా తిన్నారు అని అన్నాడు. దానికి మహాస్వామి అన్నారు, లేదు, నువ్వు పక్తి పంక్తి వంచన చేశావు. ఆయన ఘనాపాటి అడిగారు రెండు మూడు సార్లు, నువ్వు అతనికి వడ్డించలేదు, అక్కడ అపచారం జరిగింది. ఇతను వెంటనే మహాస్వామి ముందు సాష్టాంగపడి లెంపలేసుకుని అపచారం అయింది, క్షమించమని అడిగాడు. అప్పటికి సమయం మూడు గంటలైంది. మహాస్వామి తనకి భిక్ష వద్దని అన్నారు. అక్కడంతా నిశ్శబ్దం ఆవహించింది. ఆ తరువాత ఏం జరిగిందో నేను చెప్పనా అని మహాపెరీవా అన్నారు. విను. కొంచెం కంఠం గద్గదమైంది మహాస్వామికి. ఆ ఘనాపాటి తన ఊరు వెళ్లకుండా ఇంటి నుంచి తిరువడై మరుదూరు మహాలింగేశ్వర స్వామి గుడికి వెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేసి, మహాలింగేశ్వర, నీ ముందు నేను చాలా పర్యాయాలు రుద్ర పారాయణం చేశాను, కానీ ఇప్పుడు నా వయస్సు ఎనభై ఒక్క సంవత్సరాలు, మనస్సు పారాయణ చేయమంటోంది, కానీ వాక్ సహకరించటం లేదు. నేను అన్నం తింటున్నప్పుడు చెంగర చక్కెర పొంగలి కావాలి అని అడిగాను, కానీ నాకు వడ్డించలేదు. అప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత నాకే అనిపించింది, ఈ జిహ్వ చాపల్యం ఎందుకని? అందరూ కాశీకి వెళ్ళి ఏదో వదిలివేస్తారు, అక్కడున్న శివుడు ఇక్కడున్న శివుడు ఒక్కడే కదా. కావున నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ రోజు నుంచి నేను తీపి తినను అని పన్నెండు సార్లు సాష్టాంగ దండాలు చేసి వెళ్ళాడు అని చాలా బా చాలా బాధగా చెప్పారు. ఇది విన్న అందరూ స్తంభించిపోయారు, ఏదో మంచి స్క్రీన్ ప్లే చూస్తున్నట్లు. వెంటనే ఈ భూస్వామి క్రింద పడిపోయాడు. తన్ని మన్నించమని పదే పదే లెంపలు వేసుకున్నాడు. దానికి మహాస్వామి, నేను కాదు మన్నించడం, నీకు ప్రాప్తం ఉంటే ఆ ఘనాపాటి క్షమిస్తాడు అని లోపలికి వెళ్ళిపోయారు. కాసేపు ఎదురు చూశాడు మహాస్వామి కొరకు. ఆయన బయటకు రాలేదు. చేసేది లేక తిన్నగా తన ఊరు వెళ్ళి ఆ మరునాడు ఈ ఘనాపాటి ఉన్న ఊరికి వెళ్ళి అగ్రహారంలో ఆయన ఇల్లు ఎక్కడో కనుక్కుని వెళ్ళాడు. దానికి ఎవరో అన్నారు, మీరు పలకరించడానికి వచ్చారా? నిన్న రాత్రి ఆ ఘనాపాటి మరణించారు, ఆ కనిపించుతున్నదే అతని ఇల్లు. ఈ ఘనాపాటి ఈ ఈ ఘనాపాటి పార్థివ దేహాన్ని చూసి మౌనంగా ప్రార్థించాడు ఆ భూస్వామి క్షమించమని. ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలకి భూస్వామి ఆస్తి అంతా పోయింది. ఆ తర్వాత చాలా శివాలయాల్లో పనిచేశాడు. చివరికి ఇతను కాశీలో మరణించాడు కొద్ది కాలానికే. హర హర శంకర జై జై శంకర.